మేము ఈ ప్రాంతానికి మరి వచ్చిన మాటలు ఏంటంటే, ఇదిగో నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మరి పరలోకమును విడిచి ఈ భూమి మీదకు వచ్చిన మరి యేసుక్రీస్తుని ప్రకటించడానికి మేము వచ్చామండి.
సువార్త నిమిత్తం.
ఆయనలో ఆయన ఏమి చెప్తారంటే, మరి నేను చాలా వ్యసనాలకి బానిస అయ్యాను. అది దేని విషయమైనా అంటే మరి శారీరకంగా మరి చాలా నేను నష్టపోయాను. మరి చాలా వాటికి బానిస అయ్యి మత్తు పదార్థాలకి మరి నా జీవితం నాశనం చేసుకొని ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు వారు మరి ఆయన నేను నమ్ముకుంటాం వల్ల ఏమొచ్చిందంటే మారు మనసు వచ్చిందండి.
ఎక్కడో చూస్తున్నానండి.
ఎందుకు మారు మనసు పొందానంటే, నేను పాతాళానికి వెళ్ళిపోకుండా మరి ఆయన నేను చేసిన తప్పుల వల్ల నేను చేసిన పాపాలన్నీ ఆ కలవరి సిలువలో నా కోసం ప్రాణం పెట్టి మరి ఆ పరలోకం మహిమని విడిచి ఈ భూమి మీదకి వచ్చి నా కోసం మరి అనేక ప్రపంచంలో ఉన్న మానవుల కోసం ఆయన ప్రాణం పెట్టి మరి కలవరి సిలువలో మనం చేసిన ఏ అయితే పాపములు ఉన్నాయో అవన్నీ విడుదల చేయటానికి మరి మానవుడి కింద నరు అవతారం ఎత్తి భూమి మీదకి ఆయన వచ్చాడు.
ఏ పక్క జర్రా పక్క.
ఎందుకంటే మనిషి ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు, దేవుని మహిమను పొందలేకపోతున్నారండి. ఆ మహిమ ఏంటంటే దేవుడిచ్చే పరలోకమే. ఆ పరలోకానికి వెళ్ళాలంటే మరి యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం, నా ద్వారా తప్ప కానీ ఎవరు పరలోక రాజ్యం జారలేరు అంటున్నారండి. మరి పరలోకం అంటే మరి ఈ లోకంలో చాలామంది వెళ్ళిపోతారనుకుంటే లేదండి. ఇక్కడ ఇష్టానుసారంగా జీవించి వెళ్తే మరి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తే మన తల్లిదండ్రులు ఎలాగైతే మనల్ని ఇంట్లోంచి నిన్ను ఉంచవరాన్ని గెంటేస్తారో మరి అదేవిధంగా దేవుడు కూడా మరి మన ఇష్టానుసారంగా జీవించకూడదు. ఆయన చెప్పిన ఈ భూమి మీద ఊపిరి ఉండగానే మనం ఆయన చెప్పినట్టు వింటే మరి చెప్పినట్టు మరి తల్లి మాటలు తల్లి మాటలు వింటే మనం ఎలాగైతే గొప్ప మరి పిల్లలుగా మరి ప్రయోజకులుగా అని తల్లిదండ్రులు గొప్పగా చెప్తారో మరి యేసుక్రీస్తు వారి మాట అంటే మన పరలోక కన్న తండ్రి దగ్గరికి మనం వెళ్తాం.
సైడ్
మరి మూడో రోజున మళ్ళీ తిరిగి లేచి మళ్ళీ పరలోకానికి ఆరోహణం అయిపోయాడు. అలాగా మనము మన పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది మరి మారు మనసు పొంది బాప్తిసం పొందితే నిత్య జీవానికి మనకు మార్గం ఉంటుంది. మరి ఆ రోజు మరి మనకి బతికుండగానే ఈ సువార్త మరి ఈ మైక్ ద్వారా నా ద్వారా అనేక మంది ద్వారా దేవుడు చెప్పిస్తున్నాడు. మరి ఈ మాటలు మీ మనసులో పెట్టుకుని వింటారని కోరుతున్నాం. ఎందుకంటే ఒక చెట్టు ప్రాణం ఏరులో ఉన్నట్టు మన హృదయం, మన శరీరంలో ఒక ఆత్మ ఉంది. ఆ ఆత్మకి ప్రాణం పోసేది మరి యేసుక్రీస్తు ద్వారా ఆ ఆత్మ బతుకుతుంది. ఆ ఆత్మ నిత్య జీవం పొందాలంటే మరి యేసుక్రీస్తు వారే మార్గం. మరి ఈ మాటలు మీరు అర్థం చేసుకుంటారని, మీ మనసులో ఉంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలండి, వందనాలు.
జై బోలో యేసు మసీకి.